Audio Jungle. Audio Jungle.
ఏమైంది? అమ్మా, ఎంత పొద్దుగాల చెప్తుండ్రేమే ఆయి. చాలా తొందరగా పోతురాయి చాలా. ఎలా ఉంది పాపడు? బాగుందా? బాగుందా?
ఫస్ట్ మనమే అడుగు.
రజిత.
ఇక్కడ కోడి కోడి తెలుస్తుంది.
కోడి చూపిండి.
కోడి దింపు.
ఆ, పొయ్యి పొయ్యి.
కలసాకు వస్తుంది. 3 సార్లు పోయి.
చాలు.
కోడికి కోడికి పోయి ఆయన బట్టి.
మీరు చాలు.
అమ్మా, కొంచెం ఆగు తాగు. ఇట్లా పోయి పైన పోయి.
ఇక నువ్వు మొత్తం పోసేసి.
కానీ ఇప్పుడు కానీ.
అది డింపలు పడతాయి అప్పుడే. ఇంకా సరేలే పా. ఇప్పుడు ఆను.
ఊరిని నువ్వు.
అమ్మ, రొట్టె కూడా అయిపోయింది తొందరగా.
రొట్టె కూడా చేస్తూనే ఉన్నా.
ఆ,
వట్టి కావాలనా?
మంచిగానే కాలుస్తుందిలే.
నీకు ఆకలి అవుతుందేమో దెబ్బ దెబ్బ.
అవునులే, బాగున్నాయి చాలా మంచిగా సన్నంగా. వాళ్ళే లేటు, అసలు సౌండ్ రావట్లే మంచిగా, ఎంత మెల్లగా భలే అసలు సౌండ్ రాకుండా. అంటే రోజుకు మస్తు వస్తాయి కదమ్మా.
ఏం రొట్టెలా చేస్తా, చేసినప్పుడు 50 రొట్టెలు, 60 రొట్టెలు,
ఆ, చేపిస్తావు. అమ్మో, 50, 60.
100 రొట్టెలు.
అమ్మ, సండే ఎక్కువ ఉండొచ్చు కదా.
ఆదివారం
ఆ,
అది ఆర్డర్ చెప్తే
ఆ. సరే, కొనుక్కుంటారా ఎట్లా?
మాకు చిలకలే పడతాయి మాకు.
మీ చిలకలు పండుతాయా? ఆ, ఎక్కడ?
ఇదేనా వెనక కొత్త శివాలయం.
ఆహా. ఉమ్, ఉమ్, సరే.
ఏం కడగరు కదా?
కడగాలి.
కడుగుతారా?
కడగానే డస్ట్ ఉంటుంది.
అవునా? ఏమో ఊరుకోరు కడగరు కానీ.
ఏ డస్ట్ ఉంటుంది.
మొన్న చేసిన.
అవునులే, కడగాలి. ఫ్రెష్ చేసి. ఆ? అయిపోయిందా?
కేజీ కూడా వేయలేదు.
అవును.
ఏంటివి?
కేజీ కూడా లేదు.
అవుతుందా రెండు అన్నప్పుడు?
పాదొక్క 2 కిలోలైనా కేజీకి తక్కువనే ఉంది.
అంత పోదు కదా.
మీ దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టాలి.
అది అప్ప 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 బాగుంది అప్ప.
కూర్చుంటావా?
అప్పలు తీసుకోండి అప్పలు.
నాకు ఎంత ఆకలి అయితే మాత్రం.
ఆకలి అవుతుంది.
మరి ఏం తినా, ఇది టిఫిన్ అసలు
నేను తినలే, టిఫిన్ తినలే.
ఎక్క తిన్నావంటే తిన్నా.
తినలే.
నువ్వు తిన్నా, గుడికో వచ్చినా అని ఇంకా వచ్చి తిందామని వరకు వీళ్ళు మీరు ఎల్బీనగర్లో ఉండరంట్రీ.
ఇది అసలే తినలే.
ఇంకా సరే
ఆ.
అది తాగుతారు
బాగా
ముద్దాలు పెట్టింది.
ఏమొద్దులే.
రొట్టెలు దాని మీదనే చేసినావు కదా, అదే స్టవ్ మీద.
దీని మీద.
ఉమ్.
ఇది గజం మస్తు రేటు ఉంది, ఆమె లేదు.
కొనేసింది.
ఎక్కువ కారము.
ఏమే?
గజం మస్తు ఉంటుంది.
ఉమ్.
మీదేనా ఇదంతా?
ఇదంతా మాది. అప్పుడు ఇంత గుడి 4 ఎకరాలు అయింది. అది టెండర్ ఉండేది.
అవునా?
ఆ.
ఎక్కడ ఊరు?
హైదరాబాదే.
అది ఒడి బియ్యము
ఉమ్.
ఏదన్నా ఊరా?
చీరలు
ఎల్బీ నగర్.
14 లక్షలు కట్టి
పట్టాలి.
రోడ్కే ఉంటుంది, మెయిన్ రోడ్కే.
ఆహా. మళ్ళీ ఇప్పుడు కడతాలలో ఎందుకుంటారు మరి?
ఇంకా పిల్లలు పెద్ద అయ్యారు, చదువుకుంటుంటే అక్కడ వెళ్తారు.
ఓహో.
పిల్లలకు స్కూళ్ళు ఉన్నాయా ఇట్లకెళ్ళి?
పిల్లలు స్కూల్ ఉండే.
ఫిష్ కర్రీ లాగా ఒకసారి చూపించవా? నీ పేరు ఏం పేరు?
నా పేరు జంగమ్మ.
జంగమ్మనా? జంగమ్మ ఒక్కసారి చూపి కర్రీ ఎట్లయిందో.
కర్రీ చూపియాలి. మసాలా వేయాలి.
ఓ. ఉమ్. మసాలా వేయాలనా?
ఓ పిల్ల జరుగు, నువ్వు ఎందుకు పిడిచి ఎందుకు ఎట్లా తీసుకున్నావు?
బొమ్మలు. ఏమేమో మసాలా వేసినా?
ధనియాల పొడి, చికెన్ ధనియాల పొడి, చికెన్ మసాలా,
ఆ, చెప్పు గట్టిగా. ఆ, ఆ,
మార్వాడి మెంతి, కొబ్బరి పొడి, కొత్తిమీర.
ఆ, ఆ. కొత్తిమీర. Super curry.
Bachi kitchen,
యూట్యూబ్లో పెడతారు.
Bachi kitchen అని కొడితే వస్తుంది.
ఎవరన్నా చూస్తే మీ షాప్కి వస్తారులే మంచిగా.
స్ప్రైట్ తీసుకుందామా?
స్ప్రై
ఒక లీటర్ది స్ప్రైట్ బాటిల్ అది కాదు,
లీటర్.
లీటర్దే చాలు.
లీటర్ బావు.
ఉమ్.
ఏమే
ఎవరమంత
చికెన్ చేసుకున్నాము మేము.
లావణ్య ఇట్లా పెట్టుకున్నాం.
నువ్వే నీకేమి నచ్చితే వేసుకో.
రజిత వేస్తుంది.
నా ప్లేట్
లేదా కూర్చునే.
ఇవ్వరా? తింటా.
ఈ బొక్కలే ఉంటాయి నాటుకోడి.
ఓకే, అట్లా అందాది.
గిట్లాంటిది వస్తాయి.
రాదు.
చేసి
వచ్చింది కాడ ఉంది.
ఏంది?
అది.
గ్రేవీ లాగే కొంచెం చాలు.
ఆ రోజు
ఇక ఇక్కడ పెట్టే, నువ్వు పెట్టుకో, అది పెట్టే.
చిక్ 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 చిక్. ఏది?
గ్లాసులు పెట్టాలి.
రొట్టె.
గ్లాసులు ఎందుకే? ఇది పెట్టి ఇట్లా పెట్టి ఓయ్.
చేయి.
ఇట్లా పెట్టే.
ఇంకా తినండి.
తినండి. బాయ్.
బాయ్ బాయ్, పోయిరా.
<laughs>
వాళ్ళ రొట్టెలు అన్నం ఉంది.
అంత.
మటన్ మటనే చికెన్ అయినా సరిపోతుందా? చాలు. మమ్మీ పడ్డావా తిన్నాక
అన్ని షాపులు బాగానే ఉంటాయి. షాప్ మళ్ళా కావా?
మొక్కలు జిడ్డు కదా.
బాయ్ బాయ్, వెళ్తున్నాం. <laughs> Bye bye.
Bye bye.
బిల్డింగులే. గిన్నెలు ముదుగుతాయి చూడ.
అవునే బా. ఏం లేదు పడుతుంది ఆ తీరుగా.
ఏమో, ఏం దేవులు ఆడుతుందేమో.
ఏమో మరి.
దేవులాడతాం. ఇదేంటి గేమ్ ఆడేది? జై
వాళ్ళమ్మా. నేనేందా నీళ్ళు తాగినాక మూకల కాడ పెట్టు.
జ్యోతి. అవే ఉంటాయి ఇక.
వెనకాల కూడా ఒకటి వస్తుంది.
ఖాళీగా ఏది ఉంటుంది ఎప్పుడు.
సరే, మళ్ళీ నాన్న బస్సు వచ్చింది. ఎట్లా దాడతావు కదా.
Bye Rajitha, Rajitha bye. వాళ్ళందరూ పోయినాక ఎంత లేట్ అవును.
కొట్టు పోయినట్టు.
సిటీలోకి వస్తే ఇంకా లేట్ అవుతుంది, అట్లా ఎండ వస్తే. బాయ్ చెప్పవేంది?
జ్యోతి సిస్టర్ నాకన్నా ఒక స్టాప్ ముందు దిగిపోతుంది, ఒక స్టాప్ నేను తర్వాత దిగుతాను. తర్వాత వచ్చేసి కూరగాయలు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి.